రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రం సింహగిరి క్షేత్రంలో స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తున్న ఈ మహోత్సవానికి స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం జెడ్పీటీసీ భూపతి గల్లా మైపాల్, పిఎసిఎస్ చైర్మన్ ఎద్దుల పాండురంగారెడ్డి, టీపీసీసీ కార్యదర్శి కొత్త కురుమ శివకుమార్, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు ముత్యాల రాజశేఖర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తాళ్లపల్లి కృష్ణ, ఆలయ కమిటీ మెంబర్లు సురేమోని బాబు, ఆలయ ఈవో మురళీకృష్ణ, స్థానిక ప్రజాప్రతినిధులు, ప్రధాన అర్చకులు, వివిధ గ్రామాల భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
పురాతన దేవాలయాన్ని ఒక చక్కటి దేవాలయంగా తీర్చిదిద్దుతున్న ఇక్కడ ఉండేటువంటి పూజారులు కానీ, ఈ గ్రామానికి సంబంధించి ఇబ్రాహీంపట్నంలో ఉండే భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ దేవాలయాన్ని నా వంతు కృషిగా నేను గతంలో వచ్చినప్పుడే చాలాసార్లు చెప్పిన, ఈ దేవాలయం పరిసర ప్రాంతాలంతా కూడా ఈ ప్రాంతంలో ఉండే ప్రజలందరికీ అవసరం వచ్చే విధంగా తీర్చిదిద్దే కార్యక్రమాన్ని తప్పకుండా నేను చేయబోతున్నా. ఇబ్రాహీంపట్నం కట్ట మీద ఎట్లయితే రేపు బ్యూటిఫికేషన్ చేయబోతున్నామో, ఈ దేవాలయాన్ని కూడా ఇబ్రాహీంపట్నం కట్టతో పాటుగా ఈ యొక్క దేవాలయ పరిసర ప్రాంతం అంతా కూడా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలలో పూర్తిగా ఫెన్సింగ్ చేయించి ఈ దేవాలయంలో మీరు అన్నట్టుగా ఆర్చ్ కట్టించే బాధ్యత నేనే తీసుకుంటా తప్పకుండా. అదేవిధంగా గజస్తంభం గురించి చెప్పిండ్రు, తప్పకుండా గజస్తంభాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకునే కార్యక్రమాన్ని చేద్దాం. ఇది అందరికీ సంబంధించింది, ఎవరో వ్యక్తులకు సంబంధించింది కాదు. ఇది ఒక శక్తి మన దగ్గర ఉన్నటువంటి దేవాలయం, మనందరినీ కాపాడే భగవంతుడు లక్ష్మీ నరసింహస్వామి. తప్పకుండా ఈ దేవాలయాన్ని ఒక ఆదర్శ దేవాలయంగా తీర్చిదిద్దడానికి నా వంతు పూర్తిగా పనిచేస్తా. కాబట్టి మీరందరూ కూడా దీనికి సహకరించి ముందుకెళ్ళమని చెప్పి కోరుతున్నా. అందరికీ నమస్కారం. భగవంతుడు అందరినీ కూడా, చాలా మంది భక్తులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మన ప్రాంతంలో ఉండేటువంటి ఇలాంటి దేవాలయాలు తప్పకుండా అభివృద్ధి చేయడంలో నా పాత్ర ఉంటుంది. ఈరోజు ఉదయమే ఎండోమెంట్ ఇక్కడ ఈవో కూడా ఉన్నట్టున్నాడు, అందరినీ కూడా పిలిచి నేను మాట్లాడినా. తప్పకుండా అధికారులు కూడా కావలసిన అన్ని వసతులు నేను పది రోజుల కిందనే ఈ దేవాలయం జాతర కోసం మున్సిపల్ కమిషనర్ కూడా పిలిచి చెప్పిన, ఈసారి కొంత చేసినారు, వచ్చేసారి ఇంతకు ఇంకా బాగా చేసే విధంగా చేపిస్తానని చెప్పి తెలియపరుస్తుంది.
మంగళవారం దర్శించుకున్నట్టయితే, నేను గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నప్పుడు మంగళవారం మంగళవారం దర్శించుకున్నాను. అది వైభవంగా జరుగుతుంది. మీ చిరస్థాయిగా మీ యొక్క వంశ ప్రతిష్ట నిలబడ్డది. ఆ వంశ ప్రతిష్టకు ఈ నరసింహస్వామి గుట్ట మీద కూడా దయచేసి ఒక ధ్వజస్తంభము, అక్కడ సింహద్వారం మీ పేరుండే విధంగా నిర్మించాలని చెప్పేసి చెప్పి గ్రామ పురోహితునిగా నేను వినియోగించుకుంటున్నాను.
హిరణ్యపాత్రం పూర్ణం దధాతి. రక్షాం ధారయామి. గజానన భగవాన్ కీ.
పూజా కార్యక్రమం ప్రారంభమైంది కాబట్టి మరి భక్తులందరూ కూడా ఎంతో భక్తితో ఇక్కడికి విచ్చేస్తున్నారు. అందరికీ కూడా కృతజ్ఞతలు. తదుపరి పూజ.
పదం సమూఢమస్య వాం శిరే విష్ణుర్ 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 విష్ణుః నివేదనం ప్రోక్ష్య పరిహిత్య.